Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే అక్క వాళ్ళు వచ్చిర్రనమాట. సో ఎస్టర్డే మా అన్న పెళ్ళి ఉండే. సో ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నిన్న ఎడ్ల పండుగ ఉందని అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే చర్చికి వెళ్తున్నాము. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రెడీ అయినాము, చర్చికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్క వాళ్ళు కూడా వచ్చిర్రనమాట. సో నిన్న అన్న పెళ్ళి ఉండే, అక్కడికి వచ్చిర్రు. చర్చ్ అయిపోయింది చెప్పు.
తిన్నావా?
తిన్నావా? నువ్వేం చేస్తున్నావు కార్లో? అయిపోయింది చెప్పు నువ్వు. తెల్లగా ఉంటుంది చూడండి. ఏయ్ మళ్ళీ మళ్ళీ వాడొద్దు, కొడతా.
వ్లాగ్ వచ్చేసి ఏరువాక పౌర్ణమి రోజు అనమాట. అయితే అక్క వాళ్ళు వచ్చిర్రు. ఎస్టర్డే మా అన్న పెళ్ళి ఉండే, సో అందరు వచ్చిర్రు అనమాట. అయితే నెక్స్ట్ డేనే ఇంకా పండుగ ఉందని అయితే ఉన్నారు. అయితే ఇంకా స్పెషల్ అయితే పోలేలు అయితే చేసుకుంటున్నాం అనమాట. అయితే చిన్నక్క చేసిస్తుంది, నేనైతే కాలుస్తున్నాను అనమాట. అయితే చెల్లి అయితే కూర్చుని పక్కన, పిల్లలు కూడా ఒక సైడ్ చేస్తున్నారు, అస్సలు చేయనీయట్లేరు.
పక్కపి నువ్వు తాత పోతావా? తాత ఎంత ఈయన తోలిచ్చేది ఉండే కదా, మమ్మీని పెట్టు.
పాపం అలా మోసుకొని మోసుకొని తిరగద్దు.
పాపం
పిల్లలు మోసుకొని తిరగాలంటే ఆస్తి వస్తుంది.
ఎప్పుడు తీసుకుంది అది, ఎప్పుడు తీసుకుంది?
చిన్న పూలు.
పెద్దగా అయింది. చూపిరా కడి జల్దీరా. ఇదిగోండి పూర్ణం పిండి పోలేలు అయితే చేస్తున్నాం మా అక్కలు వచ్చిర్రని. పిల్లలు అయితే అస్సలు చేయనీయట్లేదు చూడండి ఒకసారి పక్కకు.
కష్టం పిల్లలు చేసేది ఆచారం.
కంపలు ముగ్గురు కూర్చున్నారు. ఈ కాలం మొత్తం ఈగలు దోమలే ఇక ఎక్కువ కదా. అయితే నరసమ్మ ఉండే కాలం మొన్న నరసమ్మ చేసి వచ్చింది అప్పుడు ఏం పండుగ, శివరాత్రి పచ్చడి ఉండే ఉగాది పటాస్ అయితే చేసి వచ్చి
మీదికి పో, తీసుకో మళ్ళీ పోవాలంటే
దీని మీదనే వస్తలేదు.
దాని మీద.
అయితే మా పెద్దకైతే మిస్ అయిందనమాట, పెళ్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. అయితే ఇంకా మేము ముగ్గురమే ఉన్నాము. మేము పండుగ చేసిన తర్వాత అయితే వచ్చిందనమాట మా అక్క. సో మా పెద్దక్క చేస్తుందని అయితే నానిపి పెట్టినాం మేము పిండి. అయితే ఇంకా కేజీ అట్లా పప్పు పోసినాము. ఇంకా కట్టెచారు అన్నం వండి పెట్టిన ఇంకా అక్క వాళ్ళు వచ్చే వరకు. సో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చిర్రు అనమాట. అయితే ఈరోజు మా దగ్గర ఒక ఆమె చనిపోవడం వల్ల వాళ్ళు అయితే ఉండాల్సి వచ్చింది, లేకపోతే వెళ్ళిపోయేవారు అనమాట. సో ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే కాలుస్తున్నాం అనమాట.
సో చాలా టైమే పట్టిందనమాట. పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తుర్రు. ఒక సైడ్ నుంచి అయితే పిండి అంతా ఉడగొడుతుర్రు. పోలేని నెయ్యితో కనుక కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను నెయ్యితోనే కాలుస్తున్నాను, ఎందుకంటే చాలా హెల్దీ, పిల్లలు కూడా తింటారు కదా. సో మంచి వాసన వస్తుంది అనమాట పోలే అయితే. సో నాకు పోలేలు అయితే వేడివేడిగా తినడమే ఇష్టం అనమాట. సో వేడివేడి మాత్రం ఇంకా టేస్ట్ ఉంటాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఈసారి అయితే. అయితే ఇంకా కిలా అట్లా చేస్తున్నాం అనమాట. కిలా పప్పు నానబోసిన అనమాట. మా అక్క వాళ్ళు వచ్చే వారికి అన్నము కట్టెచారు అవన్నీ చేసినాను. సో వచ్చి వాళ్ళు ఇంకా పోలేలు అయితే చేస్తున్నారు. అయితే ఇంకా మా చెల్లికి రాదు, సో నేనే నేర్చుకుంటున్నా ఇప్పుడిప్పుడు. అయితే ఇక్కడ అయితే మేము పోలేని ఈ విధంగా మడుస్తాము. చాలా చోట్ల అయితే ఇట్లనే చేసి ఉంచుతారనమాట. కొంచెం చిన్నగా చేసి అలాగే ఉంచుతారంట. సో ఇదనమాట మొత్తానికి
నెత్తికో దిక్కు చేస్తారు. ఇంతగానం చేస్తే అయిపోదా?
హలో, ఈరున్నాం కింద వచ్చినారు.
చేస్తురా?
తిన్నావా?
వెనక సైడు ఇంకా నెయ్యి అప్లై చేసినాం కదా, ఇప్పుడైతే ముందు సైడ్ కూడా రాసుకోవాలన్నమాట ఈ విధంగా పైన. సో ఇది ఎడ్ల పండుగ కాబట్టి, ఏరువాక పౌర్ణమి అంటే ఎడ్ల పండుగ కాబట్టి ఎడ్లున్న వాళ్ళు ఎడ్లకైతే పెడతారనమాట, పోలేల్ని తినబెడతారు. అయితే మా ఊర్లో ఈవినింగ్ అయితే ఎడ్లని ఊరేగింపు కూడా ఉంటుంది, అది కూడా వీడియో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కాలాలన్నమాట పోలే. అయితే నేను కిలో పప్పు పోసిన, కిలో పప్పుకి కిలోన్నర పిండి అయితే ఇంకా 40 అట్లా అయినాయి అనమాట పోలేలు. చాలా సన్నం చేస్తుంది మా అక్క అయితే, చాలా చాలా టేస్ట్ అవుతుండే. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి.
చేసు.
I'm favorite chef.
బజ్జిచ్చావా? బజ్జిచ్చావా?
Mummy కొంచెం ఇయ్యే. మరి నా ఫేవరెట్.
పెద్ద సంత పోలేదు. చిన్న పాప ఇప్పుడు లేచింది నిద్రలోకి నుంచి, చిన్నోడు.
పోయాలా?
అయిపోయింది
Right.
చిన్న పాప అయిపోయించండి, అయిపోయించండి రా.
Hi friends. Hi friends. Hi friends. Hi friends. Hi friends, మేము చూస్తున్నాం. Go friends.
నీది మస్తు ఎక్కువ అవుతుందేమో, కొంచెమే ఉంది.
ఒక్కటి వద్దే. దీనికి
తినపోతే
సాకైతే కానీ
చక్కెర వేసుకుంటావా? కలపాలా?
చక్కెర వేసుకుంటాను.
నాకు కూడా చక్కెర వేసిన, నాకు తగులుతుండాలి. హాయ్ పెంచ.
Hi friends.
ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఊళ్ళో ఈ విధంగా అయితే చేస్తున్నారు ఎడ్ల పండగ.
పోదామా? చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా అయితే ఎడ్ల పండుగ అయితే జరుపుకుంటాం అనమాట మా ఊర్లో. అయితే ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే రెండు ఎద్దులు ఇంటి ముందు నుంచి పోతేనే బయటకు వచ్చి చూస్తుంది అనమాట మా చిన్న పాప. అయితే అన్నీ ఇవన్నీ కనబడే వారికి ఇంకా పరిశాన్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఆమెకు ఆవులు, బర్రెలు, ఎద్దులు అంటే చాలా ఇష్టము. అయితే ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకి సిటీలో ఎద్దులు అయితే కనబడవు. ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
రండిగా, అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్తుర్రు అందరూ.
అంటే కామెడీ చేస్తున్నారు.
ఎవరు?
అక్క రాయిగా కిందికి పోయి చూద్దాం.
లాస్ట్ చూడండి.
గంతమంది ఉన్నారు చూడు పిల్లలు, నలుగురు.
ఎంతమంది ఇది?
ఏ గట్టి పట్టుకో చెల్లెల్ని.
ఫ్యామిలీ.
స్వీట్లు చూపెడుతుందట నాకు.
నన్ను చూస్తున్నాం మళ్ళా.
తీసుకో తీసుకో. మనకి బాబయ్య ఏం తెచ్చుకున్నావు? చీతులు తెచ్చుకున్నావా?
చీటా చీటీలు తింటాలే వాళ్ళన్న.
తీసుకో. ఉన్నాయా? ఈమె చూడు, ఈమె హాయ్ పెంచాను. పంచ్ హాయ్ పూచట్ స్వీటు ఎవరు ఇప్పించారు? పెద్దమ్ముల్లా.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే. ఈరోజు ఇంకా అక్క వాళ్ళు ఇంకా చిన్న పాప అయితే వెళ్తున్నారనమాట. ఇంకా చిన్న పాప శ్రేష్ఠ బాయ్ అయితే చెప్తున్నారు. మొత్తానికి వీడియో ఇది నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.